Hotel management course అంటే చాలా ఖరీదు ఎక్కువ అని చెప్పేసి అందరూ అనుకుంటారు. సో మరి అలాంటి కోర్సును మీరు ఫ్రీగా అందిస్తున్నారు. సో ఫస్ట్ అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
Indo American Hospitality Academy two thousand twenty వన్లో స్టార్ట్ చేశాము. మా మదర్ you know పేరు మీద I have started this. మా మదర్ది బ్లడ్ క్యాన్సర్లో she passed away.
Two thousand twenty one నుంచి ఇప్పటి వరకు ఎన్ని బ్యాచెస్ మీ దగ్గర నుంచి వెళ్ళాయి?
మేము టోటల్ టెన్ బ్యాచెస్ కంప్లీట్ చేసినాం సార్. ఒక బ్యాచ్కి వచ్చేసి thirty to thirty five admission తీసుకుంటాము.
ఏంటి అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి మీ దగ్గర?
అడ్మిషన్ అంటే ఎవరైనా ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైనా వచ్చి జాయిన్ కావచ్చు. టెన్త్ పాస్ అయి ఉండాలి. ట్రైనింగ్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చే బాధ్యత మొత్తం కూడా ఇండో అమెరికన్ హాస్పిటాలిటీ అకాడమీ మొత్తం రెస్పాన్సిబిలిటీ చూసుకుంటుంది. కాకపోతే ఏంటంటే
సో మీ దగ్గర మీ కోర్స్ చేసేటటువంటి స్టూడెంట్స్ కూడా ఫ్రీ ఫుడ్, ఫ్రీ అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు కదా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే క్యాండిడేట్ ఎవరైతే ఎలిజిబుల్ ఉండి జాయిన్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది. అకామిడేషన్కి మేము ఛార్జబుల్. అకామిడేషన్తో పాటు
బేసిక్గా ఏ ఏ లెవెల్స్లో జాబ్స్ పొందిన వాళ్ళు ఉన్నారు?
మెజారిటీ క్యూఎస్ఆర్లో ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయండి. అంటే quick service restaurants.
Hotel management చేస్తే లక్షల్లో జీతాలు వస్తాయని చెప్పేసి అంటారు కదా, బయట ప్రచారం అదే కదా.
ఫ్రెషర్ వన్ ల్యాక్ వస్తుంది ఇండియన్ కరెన్సీకి.
వీసా ప్రాబ్లమ్స్ లేకుండా మీ స్టూడెంట్స్ని ఎలా పంపిస్తున్నారు?
వీసా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. You know so average ఏంటంటే సెవెంటీ థర్టీ, అంటే సెవెంటీ పర్సెంట్ అప్రూవల్ రేట్ ఉంటుంది, thirty percent rejection rate.
So Francis గారు, ఇప్పుడు వీసా రిజెక్ట్ అయిన తర్వాత చాలా లాస్ అవ్వాల్సి వస్తుంది కదా స్టూడెంట్స్ కూడా, ఎలాంటి లాసెస్ ఉంటాయి?
Yes yes you know when the student apply చేసినప్పుడు కొంతమందికి
సో ఎక్కడ మన సెంటర్ ఎక్కడుంది హైదరాబాద్లో?
హైదరాబాద్ మలక్పేట్లో new market metro station.
Hello, నమస్తే. మీకు hotel management గురించి ఎంత తెలుసో ఏం తెలుసో కాసేపు పక్కన పెడితే ఆ కోర్స్ ఎంత విలువైంది, ఎంత ఖరీదైందో చాలామందికి తెలిసి ఉంటుంది. మరి అలాంటి కోర్స్ని చాలా సింప్లిఫై చేసి మూడు నెలల్లోనే పూర్తి పరిజ్ఞానంతో, పూర్తి నాలెడ్జ్తో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని రేపటి రోజున మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయ్యేలా చేస్తే ఎలా ఉంటుంది? అది కూడా ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా, ఒక్క పైసా కూడా ఫీజు తీసుకోకుండా, కేవలం సేవాభావంతో, సేవా దృక్పథంతో మూడు నెలల పాటు హోటల్ మేనేజ్మెంట్లో ట్రైనింగ్ ఇప్పించి, పైగా వాళ్ళకి అకామిడేషన్ కల్పించి, దాంతోపాటుగా భోజన వసతి కూడా చూపించి, వాళ్ళని రేపటి రోజున ఆ కోర్సులో నిష్ణాతుల్ని చేసి మంచి మంచి హోటల్స్లో ఫైవ్ స్టార్, త్రీ స్టార్, అంతకన్నా పెద్ద పెద్ద హోటల్స్లో ఉద్యోగ అవకాశాలు కల్పించి, ఆసక్తి, అనుభవం, దాంతోపాటుగా పని చేయగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని విదేశాలకు పంపించి అక్కడ కూడా ఉద్యోగ అవకాశాలు చూపించేటటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది కేవలం హైదరాబాద్లో ఉన్నటువంటి ఒకే ఒక్క సంస్థ మాత్రమే. హైదరాబాద్లో సేవా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి ఇండో అమెరికన్ హాస్పిటాలిటీ అకాడమీ మాత్రమే అని చెప్పొచ్చు.
సో లక్షల ఖరీదైన కోర్స్ని వాళ్ళు ఫ్రీగా ఎందుకు నేర్పిస్తున్నారు? అది కూడా మూడు నెలల కాలంలోనే ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారు? ఇప్పటి వరకు ఎన్ని బ్యాచ్లు వాళ్ళ దగ్గర నుంచి బయటకు వెళ్ళాయి? ఈ సర్టిఫికెట్ ద్వారా ఎంతమంది ఉద్యోగ అవకాశాలు పొందారు? విదేశాల్లో ఏ విధంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, స్థిరపడుతున్నారు? ఈ ప్రశ్నలన్నింటికీ ఈ ఇంటర్వ్యూలో సమాధానం వెతికేటటువంటి ప్రయత్నం, సమాధానాలు చెప్పించేటువంటి ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. నా ఎదురుగా ఉన్నారు Indo American Hospitality Academy founder, అదేవిధంగా సెంటర్ హెడ్ అయినటువంటి Bonnie Francis గారు, సత్యనారాయణ గారు. సో ఫ్రాన్సిస్ గారు, సత్యనారాయణ గారు, నమస్తే అండి.
నమస్తే.
నేను ఇంట్రోలో చెప్పినట్టుగానే hotel management course అంటే చాలా ఖరీదు ఎక్కువ అని చెప్పేసి అందరూ అనుకుంటారు,
Yes.
చాలా టైం తీసుకుంటుందని చెప్పేసి కూడా అనుకుంటారు. ఒక్కసారి hotel management course చేసిన తర్వాత అవకాశాలు బాగుంటాయని చెప్పేసి అందరూ అనుకుంటారు. అట్ the same time అంత ఈజీ కాదని కూడా చాలామంది ఫీలింగ్. అందుకని ఆ సైడ్ వెళ్ళే వాళ్ళ సంఖ్య ఎలా ఉందో దాని గురించి ఆలోచన చేసేవాళ్ళు కూడా ఎందుకు మనకు అవసరమా అని చెప్పేసి, పోటీ ఎక్కువ అని చెప్పేసి వెనకడుగు వేస్తున్న వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. సో మరి అలాంటి కోర్సును మీరు ఫ్రీగా అందిస్తున్నారు, ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా, ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా.
Right.
సో ఫస్ట్ అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది మీకు? అక్కడి నుంచి మనం స్టార్ట్ చేద్దాం.
We started this అంటే మేము ఇది Indo American Hospitality Academy twenty twenty one two thousand twenty వన్లో స్టార్ట్ చేసాము. బేసికలీ నేను అంటే మా మదర్ you know పేరు మీద I have started this. మా మదర్ది బ్లడ్ క్యాన్సర్లో she passed away. So we wanted you know I wanted to do some you know N G O and you know ఆమె పేరు మీద చేద్దామని ప్లాన్ ఉండింది.
okay
సో కృపాస్ కెరియర్ ట్రైనింగ్ సెంటర్ అని I started in two thousand seventeen మా మదర్ పేరు మీద. Then
okay, mother ఎప్పుడు చనిపోయారండి?
two thousand fifteen.
ఫిఫ్టీన్లో. Okay.
Yes yes you know so she was also into lot of service you know చాలా మందికి హెల్ప్ చేసేవారు. So with that purpose only we I have started this you know to help the community. అయితే ట్వంటీ ట్వంటీ వన్లో you know I you know started this Indo American Academy Hospitality Academy. అప్పుడు నాకు ఇంటర్నేషనల్ కనెక్షన్స్ కొన్ని you know వచ్చాయి through U S and through you know European countries. And మాది ఆల్రెడీ నాది ఇంకో ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్ కంపెనీ ఉంది. ఆ company American Skills and Personal Development అని. So I'm the South India head for that. So I'm already you know doing that, but నేను ఈ పిల్లల్ని సపోర్ట్ చేయాలి, you know some skill development to provide an opportunity అందరికీ. ఒక uh, ఇందులో ఏంటంటే రిసెషన్ ఉండదు. The student three months చేసినా, త్రీ ఇయర్స్ చేసినా, డెఫినెట్లీ ఇండస్ట్రీలో జాబ్స్ అనేది ఎవ్రీ టైమ్ అవైలబుల్ ఉంటాయి. ఓకే, సో అండ్ స్టూడెంట్ ఏంటంటే జర, uh, కొద్దిగా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది you know so కొన్నిసార్లు ఏంటంటే త్రీ ఇయర్స్ చేయాలంటే లాంగ్ డ్యూరేషన్ అయిపోతుంది పిల్లలకి. అండ్ బట్ the same అంటే మేము బేసిక్ ట్రైనింగ్ ఇస్తాము. బేసిక్ ట్రైనింగ్ ఇచ్చి immediately we you know three years three months తర్వాత we can place them in all this properties. And అక్కడ కూడా వాళ్ళకి సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. Practical training will happen in the hotels, in the Q S R joints మేము ఇక్కడ పెట్టిస్తాము. వాళ్ళకి అక్కడ బేసిక్ స్కిల్స్ నేర్పిస్తారు. So these things you know Students can get. కానీ uh, మా సైడ్ నుంచి ఏంటంటే we want to support the community దాన్ని బట్టి.
హ్మ్.
యా
సో మీరు సత్యనారాయణ గారు, మీరు మొత్తం ట్రైనింగ్ అంతా మీరే చూసుకుంటున్నారు కదా?
అవును సార్.
సో ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఇప్పటి వరకు ఆ, ఎన్ని బ్యాచెస్ మీ దగ్గర నుంచి వెళ్ళాయి?
మేము టోటల్ టెన్ బ్యాచెస్ కంప్లీట్ చేసినాం సార్.
హ్మ్.
ఒక బ్యాచ్కి వచ్చేసి thirty to thirty five admission తీసుకుంటాము.
హ్మ్.
ఈ ట్రైనింగ్లో వచ్చేసి hotel management ఏంటంటే ఫోర్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. హౌస్ కీపింగ్ ఒకటి, front office, kitchen, F and B service.
హ్మ్.
ఈ త్రీ మంత్స్ పీరియడ్లో నాలుగు డిపార్ట్మెంట్లు మేము ట్రైనింగ్ ఇస్తాం.
హ్మ్.
అసలు హౌస్ కీపింగ్ ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వెళ్ళినప్పుడు హౌస్ కీపింగ్ అనే వర్క్ ఏ విధంగా ఉంటుంది, ఎఫ్ఎన్బి సర్వీస్, రెస్టారెంట్ సర్వీస్ ఏ విధంగా ఉంటుంది, అలా కాకుండా మనకి కిచెన్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ ఫ్రంట్ ఆఫీస్ ఎలా ఉంటుంది, మొత్తం నాలుగు డిపార్ట్మెంట్లు మేము ట్రైనింగ్ ఇచ్చి క్యాండిడేట్ ఫైనల్గా తనకు స్కిల్కి రిలేటెడ్గా ఏ డిపార్ట్మెంట్ తను సూటబుల్ ఉండడు ఫైనల్గా క్యాండిడేట్ ఒక్క డిపార్ట్మెంట్ చూస్ చేసుకుంటాడు.
హ్మ్.
ఫైనల్గా మేము జాబ్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం, ఇంటర్నేషనల్ రెస్టారెంట్స్ కానీ సార్ అన్నట్టు. అలా కాకుండా స్టార్ హోటల్స్, స్టార్ అంటే త్రీ స్టార్ కానీ ఫోర్ స్టార్ కానీ ఫైవ్ స్టార్ అని, అంటే స్టూడెంట్కి కన్వీనియంట్గా.
హ్మ్. హ్మ్.
ఇందులో వచ్చేసి ఫుడ్ అండ్ అకామిడేషన్ ఫ్రీగా ఉంటుంది.
హ్మ్.
త్రీ మంత్స్ తర్వాత క్యాండిడేట్కి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ మధ్య శాలరీ ఉంటుంది. ప్లస్ ఫుడ్ అండ్ అకామిడేషన్ కూడా హోటల్ ఇండస్ట్రీ స్టూడెంట్స్ కాబట్టి ఫ్రీగా అనేది ప్రొవైడ్ చేస్తారు. Thirty people thirty batches complete చేసినాం. బ్యాచ్కి thirty to thirty five people మధ్య మేము అడ్మిషన్ తీసుకుంటాం.
ఏంటి అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి మీ దగ్గర?
అడ్మిషన్ అంటే ఎవరైనా ఏపీ తెలంగాణ స్టూడెంట్స్ ఎవరైనా వచ్చి జాయిన్ కావచ్చు. టెన్త్ పాస్ అయి ఉండాలి.
హ్మ్.
టెన్త్ పాస్ అయిన students up to thirty five years లోపు ఎవరైతే స్టూడెంట్స్ ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళు ఎవరైనా జాయిన్ కావచ్చు.
హ్మ్.
డైరెక్ట్ క్యాంపస్కి వస్తే first attend the counselling.
హ్మ్.
Counselling attend అయితే మేము ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అసలు కోర్స్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ప్లేస్.
అంటే మినిమం టెన్త్ పాస్ అవ్వాలా, లేదంటే టెన్త్ పాస్ అయిన వాళ్ళనే తీసుకుంటున్నారా?
టెన్త్ పాస్ అయ్యి టెన్త్ పాస్ అయ్యి ఎవో క్వాలిఫికేషన్ ఏది ఉన్నా పర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ ఫెయిల్ కానీ పాస్ కానీ, డిగ్రీ ఫెయిల్ కానీ పాస్ కానీ, బీటెక్ ఫెయిల్ కానీ పాస్ కానీ, అలా కాకుండా టెన్త్ ఒకప్పుడు అయిపోయి మధ్యలో ఏదన్నా సమ్ ఫైనాన్స్ ప్రాబ్లం వల్ల వాళ్ళ ఎడ్యుకేషన్ ఆగిపోయిన గ్యాప్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైనా కానీ ఎలిజిబిలిటీ ఉంటారు, ఎవరైనా జాయిన్ కావచ్చు.
హ్మ్.
ట్రైనింగ్ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చే బాధ్యత మొత్తం కూడా Indo American hospitality academy మొత్తం రెస్పాన్సిబిలిటీ చూసుకుంటుంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే క్యాండిడేట్ ఫస్ట్ కౌన్సిలింగ్ వస్తే మేము కోర్స్ ఎలా ఉంటుంది, కెరీర్ పరంగా లోకల్ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్ ఎలా ఉంటాయి, పర్టికులర్గా మేము ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాం.
హ్మ్.
ఇన్ కేస్ క్యాండిడేట్కి ఎవ్రీథింగ్ is okay అనుకుంటే అప్పుడు వచ్చి జాయిన్ కావచ్చు.
హ్మ్. మీకు మీకు టెన్త్ పాస్ అయిన తర్వాత లేదా ఫెయిల్ అయిన తర్వాత ఆసక్తి ఉన్న వాళ్ళని తీసుకుంటున్నారన్నారు కదా, దాంతోపాటు బీటెక్ వరకు చదివిన వాళ్ళని, అంతకన్నా ఇంకా పెద్ద కోర్సులు చదివి చేసిన వాళ్ళని, సార్ కోర్స్ పెద్ద కోర్సులు చేసిన వాళ్ళు వస్తారా రారా తెలియదు కానీ BTech కానీ డిగ్రీ కానీ ఇలా పాస్ ఫెయిల్తో సంబంధం లేకుండా మేము జాయిన్ చేసుకుంటూ ఉంటున్నారు.
right yes yes right right yes yes
so అందరికీ కోర్స్ ఒకే రకంగా ఉంటుందా? ఎందుకంటే ఎవరి నాలెడ్జ్ బట్టి వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుందా? ఎందుకంటే టెన్త్ పాస్ అయిన వాడు పక్కనే ఏ డిగ్రీ వాడు బీటెక్ వాడు కూర్చున్నాడు అంటే పాస్ ఫెయిల్తో సంబంధం లేకుండా
right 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 right
అక్కడ ఎలా నేర్చుకుంటారు మరి?
సార్, ఈ ఇండస్ట్రీ అనేది స్కిల్ డెవలప్మెంట్.
మ్మ్.
బేసికలీ ఇది స్కిల్ వాళ్ళు నేర్చుకుంటారు. So everybody is equal.
Hmm.
Okay, వాళ్ళు ఎంత హై ఎడ్యుకేషన్ చేశారు, ఇంజనీరింగ్ చేశారా, డ్రాప్ అవుట్ అయ్యారా, you know it doesn't matter. You know eighteen years తర్వాత we can you know place them, you know train them in all this. So ఇక్కడ స్కిల్
అంటే ట్రైనింగ్ అందరికీ ఒకేలా ఉంటే అందరూ దాన్ని ఎలా ఇచ్చేస్తారు?
yes
అంటే టెన్త్ చదివిన వాడి నాలెడ్జ్ ఒకలా ఉండొచ్చు, డిగ్రీ చదివిన వాడి నాలెడ్జ్ ఇంకోలా ఉండొచ్చు.
ఓకే ఓకే
ఈక్వల్గా ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
అంటే యాక్చువల్లీ సార్, ఇది ఆఫ్టర్ ట్రైనింగ్ తర్వాత క్యాండిడేట్ ఎవరైనా జాబ్కి వెళ్ళాలి సార్.
మ్మ్.
జాబ్కి రిలేటెడ్ ట్రైనింగ్ ఉంటుంది.
మ్మ్.
అంటే అందరూ ఫర్ ఎగ్జాంపుల్ బీటెక్ చదువుతాడు, తనకు హోటల్ ఇండస్ట్రీకి రిలేటెడ్ నాలెడ్జ్ ఉండదు.
మ్మ్. మ్మ్.
అందుకని ఏంటంటే మనం ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వడానికి ఈక్వల్ అవుతుంది. అందరూ ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా ఈక్వల్ ఉంటుంది మైండ్ సెట్స్ అట్లా.
మ్మ్. ఎస్, ఫ్రాన్సిస్ గారు, మీరు చెప్పండి.
yes
ఇప్పటివరకు ఆ, చాలా బ్యాచెస్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయాయి కదా, ఎవరెవరు ఏ ఏ స్థాయిలో ఉన్నారు?
yes yes right. అంటే <clears throat> local you know ప్లేస్మెంట్స్లో కొంతమంది you know basic entry లెవెల్లో జాయిన్ అయ్యారు.
మ్మ్. మ్మ్.
కొంతమంది ఇప్పుడు right now manager manager assistant manager, store manager, okay, ఈ పొజిషన్స్కి వచ్చారు టూ ఇయర్స్ లోపల.
మ్మ్.
You know there are some people work అంటే వాళ్ళు ఇండియాలో ఒక one to two years work చేసి then international placements ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ వెళ్ళి యూఎస్కి, recently you know France and Greece కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా మేము you know వాళ్ళకి ఇక్కడ ఇండియాలో ట్రైనింగ్ కంపల్సరీ చే చేయాలి. చేసిన తర్వాతే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది అబ్రాడ్ పోవడానికి.
మ్మ్. మ్మ్.
సో ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు then we can immediately process their application.
So in ఇండియాలో అంటే ప్రస్తుతం ఇప్పుడు మీరు హైదరాబాద్లో కోర్స్ చేసిన తర్వాత బేసిక్గా ఏ ఏ లెవెల్స్లో జాబ్స్ పొందిన వాళ్ళు ఉన్నారు?
Yes,
అంటే బేసిక్ రెస్టారెంట్సా, లేదంటే ఆ, ఇలా ఉంటుంది కదా, త్రీ స్టార్లో జాయిన్ అయిన, ఫైవ్ స్టార్లో జాయిన్ అయిన వాళ్ళు, ఇలా రకరకాల దాంట్లో ఉంటాయి.
right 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 right
ఎక్కువగా ఏ- ఏ ఆ, దానికి జాబ్స్ సంపాదించుకున్నారు?
మెజారిటీ క్యూఎస్ఆర్లో ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయండి. అంటే quick service restaurants, you know basically McDonald's అని, సబ్వే అని, you know ఇలాంటివి, you know even ice cream joints ఉన్నాయి, క్రీమ్ స్టోన్ వాళ్ళకు టూ హండ్రెడ్ మంది you know అలా కావాల్సి వస్తుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
సబ్వే ఇప్పుడు చేసిన థర్టీ ఓపెన్ చేస్తున్నాయి. సో లాట్ ఆఫ్ రిక్వైర్మెంట్స్ ఇలాంటి వాళ్ళకు. అంటే ఇది షార్ట్ టర్మ్ కోర్స్ ఉంటుంది. Short term course five star properties వాళ్ళు ఏంటంటే degree, diploma two to three years వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది. షార్ట్ టర్మ్ వాళ్ళకు అంత you know priority. But we also have అలాంటి టైఅప్స్ ఉన్నాయి మాకు ఫైవ్ స్టార్ వాళ్ళతోటి.
మ్మ్.
వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే only thing twelve hours work ఉంటుంది, ten to twelve hours. Five star వాళ్ళు సాలరీస్ చాలా తక్కువ ఇస్తారు, టూ టు ఫైవ్ థౌసండ్ మధ్యలో ఇస్తారు.
మ్మ్.
క్యూఎస్ఆర్ వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఇస్తారు, ఫిఫ్టీన్ థౌసండ్ వరకు యావరేజ్ సాలరీ వస్తుంది. సో స్టూడెంట్కి బెనిఫిషియల్ అనేది క్యూఎస్ఆర్ దాంట్లో ఉంటుంది. ఏంటంటే అక్కడ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఫైవ్ స్టార్ ప్రాపర్టీలో వాళ్ళు టూ టు త్రీ ఇయర్స్ తర్వాతే then the growth will happen.
Hmm.
Otherwise entry లెవెల్లోనే వాళ్ళు వర్క్ చేస్తూ ఉండాలి. Ten to twelve thousand, maximum fifteen thousand వరకు వాళ్ళు చేరుతారు టూ టు త్రీ ఇయర్స్లో.
Yeah, that is the
Yeah, కానీ hotel management చేస్తే ఆ, లక్షల్లో జీతాలు వస్తాయని చెప్పేసి అంటారు కదా, బయట ప్రచారం అదే కదా. But twelve to fifteen thousand అనేది ఎలా?
Okay. Actually twelve to fifteen thousand అనేది ఎంట్రీ లెవెల్ జాబ్.
హ్మ్.
ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెస్టారెంట్లోకి వెళ్ళినా, రెస్టారెంట్లో ఫస్ట్ ఎవరు అయినా hotel management త్రీ ఇయర్స్ చదివినా, త్రీ మంత్స్ చదివినా ఫస్ట్ ఏమి జాబ్ ఇస్తారంటే వెయిటర్ జాబ్ ఇస్తారు. వెయిటర్ అంటే స్టీవార్డ్, జూనియర్ స్టీవార్డ్. ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత సీనియర్ స్టీవార్డ్కి వెళ్తారు. ఆటోమేటిక్ డెసిగ్నేషన్ పెరిగినప్పుడు శాలరీ కూడా పెరుగుతుంది. దాని తర్వాత జూనియర్ కెప్టెన్, సీనియర్ కెప్టెన్, తర్వాత అసిస్టెంట్ అవుట్లెట్ మేనేజర్, అవుట్ తర్వాత అవుట్లెట్ మేనేజర్, తర్వాత food and beverage service outlet manager, తర్వాత food and beverage service manager general.
హ్మ్.
అంటే ఎక్స్పీరియన్స్ని బట్టి శాలరీ పెరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా మన క్యాండిడేట్ అనేవాళ్ళు గ్రో అవుతారు. అయితే మేము త్రీ మంత్స్ ట్రైనింగ్ తర్వాత ఎటువంటి జాబ్స్ ఇస్తాం, అయితే ఫ్రెషర్ జాబ్సే ఇప్పిస్తాం హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. హ్మ్.
క్యాండిడేట్కి ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు డెసిగ్నేషన్ పెరుగుతుంది. అట్లా మనకి ఏంటంటే లక్షల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టాప్ హోటల్స్లో లక్ష నుంచి టూ ల్యాక్స్ మధ్య తీసుకునే ఎంప్లాయీస్ కూడా ఉంటారు. For executive chef, executive manager, general manager ఆ లెవెల్లో, because of they have some experience.
హ్మ్. హ్మ్.
Experience బట్టి శాలరీ పెరుగుతుంది. అలా కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్నేషనల్ వెళ్ళారనుకోండి, ఇప్పుడు మా దగ్గర ఎవరైతే జాయిన్ అయ్యిందో ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత ఇన్ కేస్ ఇంటర్నేషనల్ వెళ్తే యాజ్ అ ఫ్రెషర్ వన్ ల్యాక్ వస్తుంది ఇండియన్ కరెన్సీకి. అట్లా ఎక్స్పీరియన్స్ని బట్టి శాలరీ పెరుగుతుంది.
ఇప్పుడు మీ దగ్గర కోర్స్ చేసి ఫారిన్ కంట్రీస్లో జాబ్ చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మా దగ్గర కోర్స్ చేసి అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్.
హ్మ్.
అంటే మా దగ్గర రీసెంట్గా వచ్చి మేము గ్రీస్ పంపించినాము, అలా కాకుండా నెక్స్ట్ మాల్టా పంపించాము, అలా కాకుండా నెక్స్ట్ ఫ్రాన్స్ ఇంటర్న్షిప్ పంపిస్తాము సార్ అన్నట్టు యూఎస్, అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంట్రీస్లో ఉన్నారు.
హ్మ్.
పర్టికులర్గా ఒకే కంట్రీ కాకుండా some European countries, mostly European కంట్రీస్లో చాలా కంట్రీస్లో మా స్టూడెంట్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చే బాధ్యత మాది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు జాయిన్ అయిన ఒక మూడు నెలలకే ఇంటర్నేషనల్ పంపించాం.
హ్మ్.
కాకపోతే candidate first three months training తర్వాత ఒక వన్ ఇయర్ ఇక్కడ వర్క్ చేసుకోవాలి. వర్క్ చేసుకుంటే ఏంటంటే క్యాండిడేట్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ పర్ఫెక్ట్ అయిపోతాడు. ఎప్పుడైతే ప్రాక్టికల్ నాలెడ్జ్ పర్ఫెక్ట్ అవుతాడో అప్పుడు then we will do the international process.
హ్మ్.
Direct నేను వచ్చి ఫ్రీ కోర్స్ కదా, నేను వచ్చి జాయిన్ అవుతా త్రీ మంత్స్ తర్వాత ఇంటర్నేషనల్ வந்து we can't send.
హ్మ్.
కాకపోతే ఏంటంటే క్యాండిడేట్కి ఏంటంటే సబ్జెక్ట్తో పాటు మా దగ్గర ట్రైనింగ్ పీరియడ్లో కమ్యూనికేషన్ స్కిల్ ఒకటి, కంప్యూటర్ స్కిల్ ఒకటి, ప్రాపర్గా ఇంటర్వ్యూ స్కిల్ ఒకటి ప్రాపర్గా మేము ట్రైన్ చేస్తాం.
హ్మ్.
ట్రైన్ చేసిన తర్వాత నెక్స్ట్ జాబ్ ప్రొవైడ్ చేస్తాం. ఆ జాబ్లో ప్రాక్టికల్గా కూడా వర్క్ నేర్చుకుంటారు. అప్పుడు క్యాండిడేట్ పర్ఫెక్ట్ అవుతాడు. ఆఫ్టర్ కొంచెం ఒక ఎయిట్ మంత్స్ తర్వాత సమ్ శాలరీ వస్తుంది, కొంచెం ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అయిపోతారు. అప్పుడు then we will do the international process.
హ్మ్.
ఇంకోటి ఇంటర్నేషనల్ ప్రాసెస్ క్రై క్రైటీరియాస్ ఉంటాయి. ఓకే, రిక్వైర్మెంట్స్ అంటే ఎనీ ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్లో మినిమం వన్ ఇయర్ ఇండియాలో వర్క్ చేయాలి.
హ్మ్.
Yes sir.
You know directly freshers వాళ్ళు తీసుకోరు.
Okay. హ్మ్.
ఓకే, వాళ్ళకి you know if they do in India, అంటే ఏదన్నా there can be five star property or క్యూఎస్ఆర్లో కూడా they should have some basic knowledge and work culture వాళ్ళకి తెలిసి ఉండాలి.
హ్మ్.
అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు వర్క్ చేయకపోతే then అక్కడ మళ్ళీ వాళ్ళు టర్మినేట్ చేస్తారు, you know because they have hired them for that particular work.
హ్మ్.
ఆ వర్క్ వాళ్ళు చేయట్లేదు అనుకోండి, వాళ్ళు చిన్న వర్క్ ఇస్తారు, లేకపోతే సమ్ అదర్ వర్క్. ఇప్పుడు స్టూడెంట్ అంత దూరం వెళ్ళిన తర్వాత you know if is not able to perform, అది మాకు ఇష్యూ అవుతుంది. You know they'll say like you're sending you know people were not you know qualified or you know work రాదు వాళ్ళని పంపిస్తున్నారని మాకు నెగిటివ్ ఇది వస్తుంది, because it's our personal connection.
హ్మ్. హ్మ్.
You know ఇక్కడ ఏజెంట్స్ ఎవరు ఉండరు. ఇది I have my own international connections. I have been to different నేను different countries, Singapore, Malaysia and China recently వెళ్ళొచ్చాను. So I have my direct contacts and I have you know you know so it is with నాకు అండ్ ఆ కంపెనీకి టైఅప్స్ ఉంటాయి. అందుకే I'm able to send them directly you know so and the student also can get you know all the అక్కడ మంచి ఆపర్చునిటీస్ వాళ్ళకి వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
యావరేజ్ శాలరీ అయితే ఎయిట్ హండ్రెడ్ యూరోస్, అంటే if it's యూరోప్లో వెళ్తే eight hundred to thousand euros మధ్యలో వస్తుంది.
సో ఏ కంట్రీకి ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి?
ఇప్పుడు యూరోప్లో ఎక్కువ ఉందండి, గల్ఫ్లో కూడా ఉన్నాయి. గల్ఫ్లో you know Dubai అని కానండి, but the salary wise it will be hardly మాకు థౌజండ్ ఏఈడి, అంటే twenty two thousand to thirty thousand మధ్యలో వాళ్ళు గల్ఫ్ వాళ్ళు ఇస్తారు.
ఓకే. హ్మ్.
కానీ టూ ఇయర్స్ వరకు కాంట్రాక్ట్ ఉంటుంది. You have to mandatory, అంటే గవర్నమెంట్ యాజ్ పర్ the వాళ్ళు టూ ఇయర్స్ కాంట్రాక్ట్ సైన్ చే అక్కడ వెళ్ళాలి. రిటర్న్ రావాలి అనుకోండి, ద- అక్కడ వాళ్ళు వీసా ఫీజు అవన్నీ వాళ్ళు రిటర్న్ చేసి పెనాల్టీ అంటారు, అది కట్టుకొని మళ్ళీ రిటర్న్ రావాలి.
హ్మ్. హ్మ్.
బట్ టూ ఇయర్స్ మాత్రం కంపల్సరీ చేయాల్సి వస్తుంది.
ఓకే.
అదే if it's in Europe, average salary seven fifty euros to thousand euros basic salary ఉంటుంది.
హ్మ్.
ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కొద్దిగా ఎక్కువ వస్తుంది, ఫిఫ్టీన్ టు టూ థౌసండ్ వరకు వస్తుంది.
Okay.
Starting salary for everyone can be between seven fifty, అంటే seventy thousand to eighty one lakh వరకు యావరేజ్గా people are earning. Food accommodation ఇస్తుంటారు.
హ్మ్.
కొన్ని కంట్రీస్లో ఇవ్వరు, మాల్టాలో ఉండదు ఫుడ్ అకామిడేషన్. అదర్ కంట్రీస్లో గ్రీస్ అని, ఫ్రాన్స్ అని, ఈ కంట్రీస్లో వాళ్ళు అకామిడేషన్తో పాటు శాలరీ ఇస్తారు.
హ్మ్.
యా,
సో మీ దగ్గర మీ కోర్స్ చేసేటటువంటి స్టూడెంట్స్ కూడా ఫ్రీ ఫుడ్, ఫ్రీ అకామిడేషన్ మీరు ప్రొవైడ్ చేస్తున్నారు కదా?
Hundred percent sir, free accommodation
హ్మ్. అంటే ఆ, అంటే ఈ బ్యాచ్కున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి.
hundred percent. అంటే క్యాండిడేట్ ఎవరైతే ఎలిజిబుల్ ఉండి జాయిన్ అవుతారో హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అకామిడేషన్కి మేము ఛార్జబుల్. అకామిడేషన్తో పాటు వాళ్ళ బ్యాగ్స్ కానీ, బుక్స్ కానీ, ఓకే, నెక్స్ట్ వచ్చేసి యూనిఫామ్ కూడా, ట్రైనింగ్కి సంబంధించిన మెటీరియల్స్ ఏదైతే ఉన్నదో మేము ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
త్రీ మంత్స్ ఫ్రీ అకామిడేషన్ ఉంటుంది, ఫ్రీ బ్రేక్ఫాస్ట్, లంచ్, dinner plus ఎగ్జామినేషన్ అది కామన్.
హ్మ్. ఆ తర్వాత exam ఉంటుందా? హ్మ్.
ఓకే,
అది డెఫినెట్లీ.
సో ఆ ఎగ్జామ్లో పాస్ అయితే మీకు సర్టిఫికేట్ ఇస్తారు.
అందులో ఎవరైతే ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫికేషన్.
హ్మ్.
క్వాలిఫై అయిన తర్వాత డైరెక్ట్ ఇమీడియట్గా they we will give the placement direct.
So ఆ, మీరు ప్లేస్మెంట్ చూపించవచ్చు, లేదంటే వాళ్ళు సపరేట్గా వెతుక్కున్నా కానీ ప్రాబ్లం.
ఆహా, లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్ క్యాంపస్ నుంచి ప్లేస్మెంట్ ఇస్తాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ క్యాండిడేట్కి ఒక ప్లేస్మెంట్ నచ్చకపోతే సెకండ్ ప్లేస్మెంట్ రిఫర్ చేస్తాం, సెకండ్ కూడా నచ్చకపోతే థర్డ్ ప్లేస్మెంట్, అలా త్రీ ఆప్షన్స్ ఉంటాయి.
హ్మ్.
అది ప్లేస్మెంట్ వాళ్ళకి చాయిస్ ఉండదు, మేమే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మాకు అన్ని కనెక్షన్స్ ఉన్నాయి, అంటే ఇంటర్నేషనల్ రెస్టారెంట్స్ కానీ, అలా కాకుండా స్టార్ హోటల్స్లో కానీ, అలా కాకుండా మన హైదరాబాదే కాకుండా బెంగళూరు, చెన్నై, గోవా అలాంటి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టేట్స్లోగా మాకు అన్ని కనెక్షన్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మేమే ప్లేస్మెంట్స్ ఇస్తాం, ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు. We will give the placement hundred percent.
హ్మ్.
We cannot charge even one single rupee.
హ్మ్.
సో ప్లేస్మెంట్స్ కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం సో మీ దగ్గర ఆ, హోటల్ మేనేజ్మెంట్ కోర్సుకు జాయిన్ అయిన వాళ్ళు ఎక్కువగా దేన్ని చూస్ చేసుకుంటున్నారు?
ఆహా, లేదు.
ఇప్పుడు మీరు ఫోర్ కేటగిరీస్ ఏదో చూపించారు కదా.
ఓకే.
సో hotel management అని అందరూ షెఫ్స్ అయిపోవడానికే
Yeah!
Okay.
ఎక్కువగా, ఎందుకంటే జీతాలు కూడా దానికి ఎక్కువ ఉన్నాయి కదా.
Fine. Fine. అంటే త్రీ ఆప్షన్స్ ఎక్కువ చూజ్ చేసుకుంటారు సార్.
ఉమ్.
ఇది మీరు అన్నట్టు kitchen department, next F and B service department, housekeeping department.
um. um.
F and B అనే డిపార్ట్మెంట్లో చాలా సబ్ డిపార్ట్మెంట్ ఉంటాయి. అంటే మల్టీ కుజైన్ రెస్టారెంట్ సర్వీస్ ఉంటుంది, స్పెషల్ కుజైన్ రెస్టారెంట్ సర్వీస్ ఉంటుంది, బార్ సర్వీస్ ఉంటుంది, పబ్ సర్వీస్ ఉంటుంది, బ్యాంకెట్ సర్వీస్ ఉంటుంది, రూమ్ సర్వీస్ సర్వీస్ ఉంటుంది. అంటే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఎఫ్ఎన్బి సర్వీస్ చాలా డిమాండ్ ఉంటుంది. Same housekeeping department, housekeeping కూడా చాలా డిమాండ్ ఉంటుంది.
um. ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి కిచెన్, కిచెన్ కూడా డిపార్ట్మెంట్. అంటే త్రీ డిపార్ట్మెంట్లో ఏదైనా ఒకటి చూజ్ చేసుకుంటారు. మోస్ట్లీ త్రీ క్యాండిడేట్ డెసిషన్, ఇంకా పర్సనల్ అనుకోండి, ఏది నచ్చిన డిపార్ట్మెంట్ ఏదైతే ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందో అది చూజ్ చేసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఆ, ఫ్రాన్సిస్ గారు, మీరు చెప్పండి, మీ మీకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి ఈ డిపార్ట్మెంట్స్లో దేన్ని సెలెక్ట్ చేసుకుంటే గ్రోత్ ఎక్కువ ఉంటుందంటారు?
Yeah! చెప్పండి. బేసికలీ కిచెన్ దాంట్లో ఎక్కువ అంటే international you know జా లాట్ ఆఫ్ అంటే రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి కిచెన్ వెయిటర్ కూడా.
um.
కానీ లాంగ్వేజ్ is important. ఇప్పుడు if you- ఇప్పుడు ఇండియాలోనే సో మెనీ లాంగ్వేజెస్ are.
ఉమ్.
ఇప్పుడు మహారాష్ట్రకి వెళ్ళాలనుకోండి, అక్కడ మరాఠీ మాట్లాడాలి. సో ఏమి ఇంటర్నేషనల్ వెళ్తే వాళ్ళ అక్కడ లాంగ్వేజ్ వాళ్ళు, ఇప్పుడు కస్టమర్ సర్వీస్ ఉంది you know for ఎఫ్ఎన్బిలో. So basic వాళ్ళ you know customer మాట్లాడేది లాంగ్వేజ్, if it's French లేకపోతే German language you know so ఇవన్నీ వాళ్ళు కొద్దిగా బేసిక్ నేర్చుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
ఓకే, that అది మాకు ట్రైనింగ్ ఉంది. We have ఫెసిలి ఫెసిలిటీస్ ఉన్నాయి మా దగ్గర జర్మన్ లాంగ్వేజ్ ట్రైనింగ్కి వీటికి. స్టూడెంట్ ఏంటంటే కొద్దిగా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది దాని గురించి. ఓకే, మా దగ్గర కాకుండా నా దగ్గర ఇంకో పార్ట్నర్షిప్ ఉంది, వాళ్ళు స్పెషల్ ఫారిన్ లాంగ్వేజ్ నేర్పిస్తారు.
ఉమ్.
బట్ ఎఫ్ఎన్బిలో ఇది అవసరం ఉంటుంది, కిచెన్లో అవసరం ఉండదు. కిచెన్లో ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వాళ్ళకు బేసిక్ ఇంగ్లీష్ ఉంటే సరిపోతుంది.
ఉమ్.
సో ఇది ఆ, కొద్దిగా రిక్వైర్మెంట్స్ మన ఇండియన్స్కి సూటబుల్ ఉంటుంది.
ఉమ్. ముఖ్యంగా టెన్త్ పాస్ అయితే చాలన్నారు కాబట్టి రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంటుంది.
Yes
మరి వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఎలా మరి?
అంటే మేము త్రీ మంత్స్ టైం డ్యూరేషన్ ఉందా, ఇంగ్లీష్ ఫ్యాకల్టీ ఉంటారు, పర్ఫెక్ట్ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఉంటాయి.
ఉమ్.
వాళ్ళకి కంప్యూటర్ కూడా బేసిక్ ఐడియా ఉండదు కాబట్టి ఈ రోజుల్లో కంప్యూటర్ అనేది మ్యాండేటరీ. ఆ కంప్యూటర్ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది.
ఉమ్.
అది ప్రాపర్గా మేము రెగ్యులర్గా స్పోకెన్ ఇంగ్లీషు, కంప్యూటర్ ఈ ఈ సబ్జెక్ట్స్తో పాటు అడిషనల్గా డొమైన్ నేర్పిస్తాం.
ఉమ్.
అంటే ఈ ఫోర్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో డొమైన్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తాం. ఎందుకంటే డొమైన్ మీద జాబ్ వెళ్తారు. ఆ జాబ్కి వెళ్ళాలంటే వీళ్ళకి స్కిల్ కావాలి. ఏది కంప్యూటర్ స్కిల్, నెక్స్ట్ వచ్చేసి స్పోకెన్, కొంచెం మాట్లాడగలిగే
ఉమ్. ఉమ్.
yes yes
capability ఉండాలి.
ఉమ్.
ఇప్పుడు
అలాగే ఇంటర్నేషనల్ అంటున్నారు, ఇంటర్నేషనల్గా జాబ్స్ కోసం వెళ్ళే వాళ్ళకి వీసా ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి.
right yes yes
so Trump వచ్చిన తర్వాత యూఎస్ వెళ్ళే వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారు.
yeah yes yes
మరి ఏంటి వీసా ప్రాబ్లమ్స్ లేకుండా మీ స్టూడెంట్స్ని ఎలా పంపిస్తున్నారు?
వీసా ప్రాబ్లమ్స్ ఉంటాయండి you know so average ఏంటంటే సెవెంటీ థర్టీ, అంటే సెవెంటీ పర్సెంట్ అప్రూవల్ రేట్ ఉంటుంది, థర్టీ పర్సెంట్ రిజెక్షన్ రేట్ ఉంటుంది ఇది.
ఉమ్.
But student you know understand చేసుకోవాలి. కానీ కొన్నిసార్లు కొంతమంది వీసా గ్యారంటీ అంటారు, which is not possible. ఎందుకంటే ఇదంతా మనకు గవర్నమెంట్స్ కొన్ని కోటాస్ ఉంటాయి, ఎవ్రీ ఇంటర్నేషనల్ కోటాస్ ఉంటాయి, అంటే ఇంతమందిని తీసుకోవాలి అని. ఓకే, సో ఇప్పుడు ఎక్కువ మంది అప్లై చేస్తారనుకోండి, ఛాన్సెస్ ఆఫ్ రిజెక్షన్స్ ఉంటాయి. సో హండ్రెడ్ పీపుల్ ఆ మంత్లో హండ్రెడ్ పీపుల్ తీసుకోవాలనుకోండి, వన్ ఫిఫ్టీ మంది అప్లై చేస్తారనుకోండి, హండ్రెడ్ పీపుల్కి వీసా వచ్చే ఛాన్స్ ఉంది, ఫిఫ్టీకి రాకపోవచ్చు. ఎందుకు రాకపోతే గవర్నమెంట్ హస్ డిసైడెడ్ మేము we will take only this many number of people అంతే you know.
హ్మ్. హ్మ్.
So that is అక్కడ ప్రాబ్లం అవుతుంది. But most of the time ఏంటంటే డాక్యుమెంటేషన్ అంతా క్లియర్ ఉంది, without any you know fabricated documents ఎలాంటి పెట్టకపోతే మోస్ట్ కంట్రీస్ లైక్ యూఎస్ అలా ఏంటంటే కమ్యూనికేషన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్, వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయి. బేసిక్ ఎంబసీ interview, ఎంబసీ ఇంటర్వ్యూలో వాళ్ళు కాన్ఫిడెంట్గా ఒక త్రీ ఫోర్ క్వశ్చన్స్ అడుగుతారు. అది చెప్పిన తర్వాత then they chances of approval law eighty twenty ఉంటుంది. బట్ now it's opposite, పది మందిలో ఇద్దరికి వీసా వస్తుంది, ఎయిట్ మంది are getting rejected.
హ్మ్.
So it has become little hard now for U S, but maybe in the next one year chances ఉన్నాయి, మళ్ళీ యూఎస్ ఓపెన్ అవుతుంది.
హ్మ్. సో మిగిలిన మిగిలిన కంట్రీస్లో దేనికి కొంత ఈజీగా వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే గల్ఫ్ is assured అండి. గల్ఫ్లో ఏంటంటే వాళ్ళకు ఇంటర్వ్యూస్ ఏమి ఉండదు, డైరెక్ట్లీ వాళ్ళకు వీసా ఇచ్చేస్తారు ఇమీడియట్లీ.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే స్టూడెంట్స్కి ఓన్లీ డిసడ్వాంటేజ్ అంటే శాలరీ వైజ్ చాలా తక్కువ ఉంటుంది, thirty to forty thousand maximum వస్తుంది. బట్ అప్రూవల్స్ రేట్ హై ఉంటుంది, నైంటీ నైన్ పర్సెంట్ అప్రూవల్ ఉంటుంది, హార్డ్లీ వన్ పర్సెంట్ నేను రిజెక్షన్.
హ్మ్. హ్మ్.
అదే యూరోపియన్ కంట్రీస్ అంటే ఇప్పుడు చాలా కంట్రీస్ వచ్చాయి. సో ఓన్లీ థింగ్ అంటే అక్కడ ఫీజు ఎక్కువ ఉంటుంది, అంటే ఫీజు అంటే ఇది శాలరీస్ ఎక్కువ ఉంటాయి, అందుకే ఎక్కువ మంది అప్లై చేస్తారు. ఎక్కువ అప్లై చేసేమనుకో then there chance of rejections ఉంటుంది.
హ్మ్.
So that we have to face. మొన్న ఆల్మోస్ట్ ప్రాక్టికలీ మాకు కూడా రిజెక్షన్స్ అయ్యాయి, టెన్ స్టూడెంట్స్కి రిజెక్ట్ అయ్యింది ఫ్రాన్స్ అప్లై చేసినప్పుడు లాస్ట్ జూన్ జూలైలో.
హ్మ్.
But we have reapplied for them to another country you know so hopefully we should get some positive result అట్లా అని.
హ్మ్. అలా రీఅప్లై ఎన్నిసార్లు చేసుకోవచ్చు మొత్తంగా?
For example for France apply చేసినాం, ఫస్ట్ అటెంప్ట్ రిజెక్ట్ అయితే సెకండ్ అటెంప్ట్ ఇస్తాం, సెకండ్ కూడా రిజెక్ట్ అయితే థర్డ్ అటెంప్ట్, థర్డ్ కూడా రిజెక్ట్ అయితే we will try another country.
Fourteen డేస్ టైం ఉంటుందండి అపీల్ చేయడానికి you know.
అట్లా.
హ్మ్.
So if it's France, any European country, వాళ్ళకు once they get the rejection letter, లెటర్లో రీజన్స్ ఇస్తారు రిజెక్షన్ అని.
హ్మ్.
సో సమ్ అలౌ ఫర్ ఫ్రాన్స్లో త్రీ అటెంప్ట్స్ చేసుకోవచ్చు ఆ ఫోర్టీన్ డేస్ టైం పీరియడ్లో.
హ్మ్.
సమ్ కంట్రీస్లో వన్ అటెంప్టే you know chance ఉంటుంది, because appointments దొరకట్లేదు you know they go for the appointment two months తర్వాత దొరుకుతుంది. సో ఆల్రెడీ టైం డ్యూరేషన్ అయిపోతుంది.
హ్మ్.
So then we have to look for other options అంతే. వాళ్ళకి time, student has to give the time. అంటే కొన్నిసార్లు త్రీ మంత్స్ పట్టొచ్చు, టూ సిక్స్ మంత్స్ వరకు పట్టొచ్చు అలాంటి టైంలో. Yeah
yes. So మరి ఇంత పెద్ద ఎత్తున ఆ, గత ఐదేళ్ల నుంచి బ్యాచ్కి థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ని తీసుకొని వాళ్ళందరినీ ట్రైన్ చేసి మా ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత కూడా తీసుకున్నారు కదా. సో మరి ఎలా మీకు దీన్ని నడిపించడానికి ఎలా వస్తుంది?
so
ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి?
yes yes
మీ స్ట్రెంగ్త్ ఏంటి?
yeah.
బేసికలీ ఇది నా ఓన్ పర్సనల్ ఇదండి. నాకు గవర్నమెంట్ నుంచి ఏమీ ఇలా సపోర్ట్ లేదు.
హ్మ్.
యాజ్ I said, నా ఆల్రెడీ నాకు ఇంకో కంపెనీ ఉంది. I'm working with that company. నా ఓన్ బిజినెసెస్ ఉన్నాయి. నాకు చైనాది ఫర్నిచర్ ఇంటర్నేషనల్ బిజినెస్ ఉంది. నా ఓన్ క్లోతింగ్ బిజినెస్ ఒకటి ఉంది, అదా ఫ్యాషన్స్ అని. అండ్ సో దాని మీద నాకు వచ్చే whatever revenue you know I generate, you know I some part of it నేను దీనికి you know పెడతాను, because community సపోర్ట్, ఒక charity support you know So that's been there five years నుంచి we have been you know doing it.
ఒక ఒక చారిటీగా తీసుకుంటున్నారు. హ్మ్.
Whatever God's blessing you know we're able to do. ఎంత వీలైతే అంత మేము చేయగలుగుతున్నాం. యా
హ్మ్. సో ప్లేస్మెంట్ పొందిన తర్వాత స్టూడెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారు?
Placement they will happy sir.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాండిడేట్స్ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత చాలా సఫర్ అయిపోతారు. సడన్గా విత్ ఇన్ త్రీ మంత్స్లో జాబ్ ఇచ్చిన తర్వాత they will happy. In case అలా కాకుండా ఇంటర్నేషనల్ వెళ్ళాలంటే ఇంక జీవితంలో మమ్మల్ని చచ్చినా మర్చిపోరు.
హ్మ్.
అట్లా కానీ హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే తక్కువ డ్యూరేషన్లో మంచి సక్సెస్ రేట్ ఉంటుంది కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతారు Candidates.
హ్మ్.
yeah we will provide the reference. వాళ్ళు పేరెంట్స్తో మాట్లాడొచ్చు, మేము పంపించిన స్టూడెంట్స్తో మాట్లాడొచ్చు, వాళ్ళు అబ్రాడ్ ఉన్న you know వాళ్ళు వాట్సాప్లో కమ్యూనికేట్ చేసుకోవచ్చు. So we give them the chance you know you know to find out.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా ఉంది, ఎంత శాలరీ వస్తుంది, accommodation, food. So మేజర్ది food issue ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మన ఇండియన్ లాగా బిర్యానీ అక్కడ దొరకదు. బిర్యానీ, ఆల్ this పప్పు, you know వాళ్ళకి అక్కడ బ్రెడ్ are you know అంటే నాన్ వెజ్ ఎక్కువ వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళ స్టేపుల్ డైట్.
<laughs> ఆ!
సో మేము ముందే వాళ్ళకి చెప్తాము దట్ అక్కడ వెళ్ళినప్పుడు ఫుడ్ ఇష్యూస్ ఉంటాయి, మేనేజ్ చేసుకోవాలి, అడ్జస్ట్ చేసుకోవాలి. So some of them adjust, కొంతమందికి అడ్జస్ట్ అవ్వడం కష్టమవుతుంది you know so వాళ్ళు కుక్ చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
సో ఇది పర్సనల్ ఇండివిజువల్ చాయిస్ అది అట్లా అని.
సో ఫ్రాన్సిస్ గారు, ఇప్పుడు వీసా రిజెక్ట్ అయిన తర్వాత చాలా లాస్ అవ్వాల్సి వస్తుంది కదా స్టూడెంట్స్ కూడా.
ఎస్ ఎస్
ఎలాంటి లాసెస్ ఉంటాయి?
అంటే visa fees you know government కట్టాల్సి వస్తుంది, నాన్ రిఫండబుల్ ఉంటుంది.
హ్మ్.
అండ్ అక్కడ కంపెనీ ఎవరు you know job ఇస్తున్నారో అండ్ వర్క్ పర్మిట్స్ కొరకు లాయర్ ఫీజు ఉంటుంది, lawyer fees some time. So on an average you know when the student apply చేసినప్పుడు కొంతమందికి seventy thousand to almost one lakh వరకు లాస్ అవుతుంది if the visa visa reject అయినప్పుడు, Because అది గవర్నమెంట్ ఫీజు మన కట్టాల్సి వస్తుంది.
ఏది visa reject అయితే? హ్మ్.
ఫర్ గ్రీస్ వెళ్ళాలంటే you know A country అయినా అంటే యావరేజ్ అయితే సెవెంటీ థౌసండ్ వరకు మినిమం అయితే లాస్ ఉంటుంది.
హ్మ్.
Plus two to three times apply చేసినప్పుడు every time visa embassy fee కట్టాలి, ట్వెల్వ్ థౌసండ్ కట్టాలి.
హ్మ్.
So two times.
so Work permit ఒకసారి ఉంటే సరిపోతుంది, వీసా మాత్రం ప్రతిసారి దానికి డబ్బులు కట్టాలి.
Yes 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 వీసాకు గవర్నమెంట్ ఫీజు కట్టాల్సి వస్తుంది you know so that is non refundable.
హ్మ్.
So unfortunately అట్లాంటి టైంలో you know losses అయ్యే ఛాన్స్ ఉంది పిల్లలకి. So we inform them before that ఇంత you know money మీరు you know loss అయ్యే ఛాన్స్ ఉంది if you want apply.
హ్మ్.
So most of them ఏంటంటే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇదే పేపర్ వర్క్ ఉంటుంది, పేరెంట్స్ సైన్ చేయాలి, you know student కూడా సైన్ చేయాలి. ఎందుకంటే we are supporting them. ఈ మనీ మాకు రాదు, you know they go to they pay to the company.
అవును. హ్మ్.
మేమేం చేస్తున్నాం, ఒక అసిస్ట్ చేస్తున్నాము. ఇంటర్నేషనల్ you know ప్లేస్మెంట్కి అసిస్టెన్స్ మేము ఇస్తున్నాము, బట్ గ్యారంటీ ఇవ్వము వీసాది, because that is not our job, it's a government job.
హ్మ్. హ్మ్.
మేము పేపర్ వర్క్ చేసి సపోర్ట్ చేస్తాము, వీసా వస్తే it's happy. Okay, so sometimes people
హ్మ్. so visa కోసం గైడెన్స్ ఇస్తారు, వీసా కోసం కట్టే డబ్బులు మొత్తం అదంతా ఎంబసీకి, గవర్నమెంట్కి వెళ్తున్నాయి.
yes Yeah! Yes yes.
Yes. So ఎక్కడ మన సెంటర్ ఎక్కడ ఉంది హైదరాబాద్లో?
హైదరాబాద్ మలక్పేటలో న్యూ మార్కెట్ మెట్రో స్టేషన్ పక్కన you know A one four five three is the pillar number. దాని ఆపోజిట్గానే ఐసిఐసిఐ బ్యాంక్ పైన ఉంటుందండి అది.
సో ఓన్లీ హైదరాబాదేనా, లేదంటే ఇంకా బ్రాంచెస్ ఏమైనా ఓపెన్ చేసే chance ఉందా?
Next year next year Secunderabad and S R నగర్లో ఆల్రెడీ ప్లాన్స్ ఉన్నాయి. That is ఎందుకంటే స్టూడెంట్స్కి you know metro స్టేషన్కి దగ్గర you know we can plan. We already have some people already approached us you know for setting up వాళ్ళ దగ్గర. సో బట్ we first ఇది మేము you know establish already ఉంది ఇక్కడ. మేము చేసి అటు నెక్స్ట్ ఇయర్లో ప్లాన్ చేస్తున్నాము. ఫ్యూచర్లో వైజాగ్లో కూడా ఒక ప్లాన్ ఉంది చేయడానికి అట్లా.
సో అకామిడేషన్ కూడా దగ్గరలోనే ఇస్తున్నారా?
సార్, కాలేజ్కి వెరీ నియర్ బై ఉంటుంది. Food and accommodation.
So thirty thirty five members.
ఒక batch thirty thirty to thirty five ఉంటారు.
అంటే మెజారిటీ అకామిడేషన్ అనేది అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం.
ప్రజ
ఓకే.
ఏ వాళ్ళకి ఇక్కడ ఎవరు ఫ్యామిలీ లోకల్ వాళ్ళకి yes,
లోకల్ లోకల్గా ఉన్న వాళ్ళకి అవసరం లేదనుకోండి,
డే స్కాలర్స్కి అవసరం.
because it's it's obviously ఏంటంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి మనకి సపోర్ట్ ఎక్కువ ఇవ్వాలి.
days scholars.
అది మా
ముఖ్యంగా అమ్మాయిల పరిస్థితి ఏంటి ఇప్పుడు? డే- బయట నుంచి ఒకవేళ
అమ్మాయిలకి ఉంటుంది, గర్ల్స్ హాస్టల్ సపరేట్ ఉంటుంది.
గర్ల్స్ hostel సపరేట్గా ఉందా?
ఆ, మొత్తం మా రెస్పాన్సిబిలిటీ మేము మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ చూసుకుంటాం.
ఉమ్. ఉమ్.
దానికి సపరేట్ వార్డెన్స్ ఉంటారు. ఓకే, ఎవ్రీథింగ్ మేమే రెస్పాన్సిబిలిటీ.
ఎంతమంది ఇప్పటి వరకు గర్ల్స్ జాయిన్ అయ్యారు?
మాకంటే యాక్చువల్లీ హోటల్ మేనేజ్మెంట్కి గర్ల్స్ రావడం తక్కువ ఉంటుంది.
ఉమ్.
మోస్ట్లీ థర్టీ పీపుల్ అనుకోండి అన్ని బ్యాచెస్లో కలిపి.
అన్ని బ్యాచెస్లో కలిపి ఒక థర్టీ.
ఒక థర్టీ
సో వాళ్ళు కూడా సెటిల్ అయిపోయారు,
సెటిల్.
ఎస్ ఎస్
హ్యాపీ అంతా.
ఇంకా అమ్మాయిలకి ఇంకా చాలా డిమాండ్ ఇండస్ట్రీలో ఏంటంటే ఇంకా వేకెన్సీలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రంట్ ఆఫీస్
అంటే కొంతమంది వెయిటర్స్గా కానివ్వండి, లేదంటే ఫ్రంట్ ఆఫీస్ రిసెప్షనిస్టులు, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా
అంటే
ఎస్ ఎస్.
చాలా డిమాండ్ ఉంటుంది అమ్మాయి.
ఛాన్స్ ఉంటుంది కదా.
ఎందుకంటే ఆ గర్ల్స్ రావటం రేషియో తక్కువ ఉంటుంది కాబట్టి వచ్చిన వాళ్ళకి ఆ ఆపర్చునిటీ అనేది ఇంకా ఫ్రీగా ఉంటుంది, ఈజీగా జాబ్స్ రావడానికి వాళ్ళకి డిమాండ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
శాలరీ పరంగా డెసిగ్నేషన్ కూడా గ్రోత్ కూడా తొందరగా వస్తుంది గర్ల్స్కి.